యువకుడు, ఉత్సాహవంతుడు, ఒంగోలు జాతి అమర ప్రేమికుడు రామిరెడ్డి రవిచంద్రారెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఒంగోలు జాతి పశు పోషకులు, యువకుడు, ఉత్సాహం కమిటీ వాళ్ళ తరపున ఎక్కడ కూడా ఒంగోలు జాతి పశు పోషకుల దగ్గర కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యువకుడు, ఒంగోలు జాతి అమర ప్రేమికుడు అయినటువంటి రామిరెడ్డి రవిచంద్రారెడ్డి గారికి కమిటీ వారి తరపున సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
వాటర్ దాత ఎంఆర్ఎఫ్ షోరూమ్ మరియు మణికట్ట క్రషర్ స్టోన్ పామిడి ఎంపీపీ సన్మానిస్తున్నారు. క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? అట్లనే శాలువాతో సన్మానించి పూలమాలతో సత్కరిస్తున్నారు. శేఖర్ గారు, ఇరుపాపురం. బండ్లకు కూడా వాళ్ళు బండికి కూడా పేరు రాయించుకున్నారు వాళ్ళు. జ్వాల మగధీర అని. అఖండ జ్వాల. కొట్టండి, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. అహోబిల కారంజయ.
అవతల పోతాలేనా?
కేక! ఆహాహా! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మోర్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయా? ఐదు ముప్పైలు. ఆరు, ఆరు. ఏయ్! ఏయ్! కేక! ఆహాహా! ఏయ్! కేక! ఆహాహా! ఏయ్! ఆ! కవ్వ కేక! ఆహాహా! ఏయ్! కేకలు కేరింతలు. ఆ! రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మోర్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక! హా, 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 హా. బసవ బాహుబలి! ఆ! కేకలు! ఆహాహాహాహా! ఏయ్! ఆ! జనాల్లో విజిల్లు, కేకలు, కేరింతలు. ఆ! కేక! ఐల పైల! హా!
ఆ! బసవా! బాహుబలి! ఏయ్!
Chakri bulls అని కొట్టాలన్నా లైవ్ రాలే. Chakri bulls లైవ్ తీయలే, వీడియోలు తీస్తాను, సాయంత్రం వస్తాయి. అప్లోడ్ చేస్తాను.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి.
Chakri Ongole bulls అని కొట్టాలా?
మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అఖండ బోడిది. ఆహా, ఆహా, ఆహా. ఏయ్! ఆ! కేకలు! ఆహాహాహాహా. ఏయ్! ఆ! కేకలు! ఆహాహాహాహా. బసవ! బాహుబలి! మాహిష్మతి! బల్లాల దేవా! కాలకేయుడు పోయినాడు ఇరుపాపురం వంకలో ఇసుక పోసే. ఏయ్! ఏయ్! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కాలకే టాప్ కింద కూర్చున్నాడట. ఏయ్! ఆహాహా! వచ్చే సంవత్సరానికి యాత్ర. ఏయ్! కేక! ఆహాహాహాహా! ఏయ్! బసవా! క్యారే! సిట్టింగా! ఈరయ్య బిడ్డను ఒక్కనే ఉన్నా. తిల్లంటే నొప్పులు రండ్రా రే! ఆహా! ఏయ్!
ఏయ్! ఐల పైల హోరా, హోరే! రూపాయలు బహుకరిస్తున్నారు. వచ్చే సంవత్సరానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కేకలు! ఆహాహా! ఆ! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మోర్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత వారు బయలుదేరి రావాలా?
రెండు రెండు టన్నులు గిరాకీ.
ఆహా! కేక! ఆహా! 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 ఏయ్! కేకలు, కేరింతలు! ఆరు! ఆ! కేక! ఆహాహా! ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే, అది వంశం నాది అని కొట్టారంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆ! ఏయ్! కేకలేలా జనాలు సప్పగా ఉన్నారు. పాయసం ఫ్రీ, శనగబెల్ల పాయసం కొత్త కొత్తలాడుతుంది.
పెద్దాయనా, ఓ పెద్దనా, కొంచెం వెనక్కు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! హా, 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 హా. ఏయ్! ఆ! కేకలు, కేరింతలు! ఆహా! ఆహా! ఏయ్! ఏయ్! ఐలప్పైల! ఆహా! దాహానికి తప్ప దేహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. ఏయ్! ఆ! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! కేక, హా, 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 హా. ఏయ్! ఆ! ఏయ్! కేక, హా, హా, హా. ఏయ్! కేకలు, కేరింతలు. కేక, హా, హా, హా. బసవ బాహుబలి. ఆ! కేక, హా, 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 హా. ఏయ్! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నిమిషం 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మాచల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక, హా, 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 హా. ఐల పైల, హా, హా. ఆ! ఆహా, ఏయ్! ఏయ్! కేక! బసవ! బాహుబలి! ఆ! ఆ! గట్టిగా విజిల్లు, కేకలు. ఆహాహా! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆహాహా! పైల పైల. కేకలు. ఆహాహా! ఏయ్! ఆ! కేక! ఆహాహా! ఏయ్! కేకలు. ఆహా! ఏయ్! జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతుంది మరి. గట్టిగా విజిల్లు, కేకలు. ఆహా! సమయం 5 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 20 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 169 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు సర్పంచ్ గారు. కేక, ఆహా, ఆహా. ఏయ్! ఆ! అంతఃపురం వరదరాజులు! ఏయ్, నువ్వు పుట్టింది అంతఃపురమైతే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి.
4 నిమిషాల సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి 169 అడుగుల దూరాన్ని లాగితే రూపాయలు నగదు, మళ్ళా ఒక సీతమ్మ గోమాత. ఆహా! ఆ! ఏయ్! ఆహాహాహాహా! ఆ! కేకలు! ఆ! 4 నిమిషాలు. ప్రతి స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 169 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా! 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 తొక్కు! ఏయ్! కేక! ఆహా! ఆ! విడిపోతే వాడు, వాడంటే ఎదురంటే ఈ పేరు నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కు! కొనసాగుతున్నాయి. ఆ! ఆహాహాహా! ఏకా! ఆ! ఏయ్! తగ్గే పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ మంట మండుతాంటది. సమయం ఒక్క నిమిషం ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని నీళ్లు ఒక నీళ్లు గారి పక్కకు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. సమయం 30 సెకండ్లు. జనాల్లో గట్టిగా విజిల్లు, కేకలు, కేరింతలు. సమయం పూర్తయినది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3703 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు తిరిగి 13వ రౌండ్లో 103 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నదాన కార్యక్రమం.